నెల్లూరు జిల్లా ధనలక్ష్మీపురంలోని శ్రీ చైతన్య విద్యా సంస్థలో చైర్పర్సన్ డాక్టర్ ఝాన్సీ లక్ష్మీబాయి జన్మదిన వేడుకలు నేడు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ పోకల రవి హాజరయ్యారు. ఆయన ఆధ్వర్యంలో ఈ సందర్భంగా బ్లడ్ క్యాంప్ కూడా నిర్వహించారు. జన్మదిన వేడుకల్లో విద్యార్థులు, ఉపాధ్యాయులు, సిబ్బంది పెద్ద ఎత్తున పాల్గొని డాక్టర్ ఝాన్సీ లక్ష్మీబాయి జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. డాక్టర్ పోకల రవి గారు మాట్లాడుతూ, శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఇరవై మూడు రాష్ట్రాలు పైగా విద్యా సంస్థలు, ఎనిమిది లక్షల మంది స్టూడెంట్స్తో, ఎనభై వేల మంది సిబ్బందితో మహా సామ్రాజ్యంగా విస్తరించడానికి డాక్టర్ ఝాన్సీ లక్ష్మీబాయి వల్ల భర్త పిఎస్ రావు కృషి అని తెలియజేశారు. రక్తదానం మహాదానమని, ప్రతి ఒక్కరూ సామాజిక సేవలో భాగస్వాములు కావాలని సూచించారు. డాక్టర్ ఝాన్సీ లక్ష్మీబాయి తన ప్రసంగంలో విద్యార్థులు కష్టపడి చదవాలని, సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా ఎదగాలని సూచించారు. చివరగా కేక్ కట్ చేసి ఉత్సాహభరితంగా మార్చారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ముఖ్య అతిథి డాక్టర్ పోకల రవి, చైతన్య స్కూల్స్ ఏజీఎంలు ఎన్ శ్రీకాంత్, కొండారెడ్డి, చైతన్య కాలేజీ ఏజీఎం శ్రీరామ్, ఆర్ఐలు వినయ్ కుమార్, శ్రీనివాసులు పాల్గొన్నారు.
శ్రీ చైతన్య విద్యా సంస్థల చైర్పర్సన్ మేడం ఝాన్సీ లక్ష్మీబాయి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ధనలక్ష్మీపురంలోని శ్రీ చైతన్య స్కూల్లో బ్లడ్ డొనేషన్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్కి నేను ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ఈరోజు శ్రీ చైతన్య విద్యా సంస్థలు దేశవ్యాప్తంగా ఇరవై మూడు రాష్ట్రాలకు పైగా ఎనిమిది లక్షల మంది స్టూడెంట్స్తో, ఎనభై వేల మంది సిబ్బందితో ఇంత పెద్దగా, ఇంత ఒక మహా సామ్రాజ్యంలాగా విస్తరించడానికి మేడం ఝాన్సీ లక్ష్మీబాయి గారు, అలాగే వారి భర్త గారైన స్వర్గీయ శ్రీ బిఎస్ రావు గారి కృషి, వారి యొక్క హార్డ్ వర్క్, డెడికేషన్, కమిట్మెంట్ చాలా గొప్పగా ఉంది. ఎందుకంటే నేను ఆ స్టు- ఆ ఈ శ్రీ చైతన్య students, I mean old student కాబట్టి నైన్టీ ఎయిట్ నైన్టీ నైన్లో విజయవాడలో కామాయితోపు ఐసీ క్యాంపస్లో నేను అక్కడ చదువుకున్నాను కాబట్టి నాకు వాళ్ళ గురించి ప్రత్యక్షంగా నేను చూసిన అనుభవం నాకు ఉంది. వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేసేవారో, ఎంత డెడికేషన్తో ఆ ఇన్స్టిట్యూషన్స్ నడిపేవారో నాకు అవగాహన ఉంది కాబట్టి నేను క్లియర్గా చెప్పగలను. వాళ్ళ డెడికేషనే, వాళ్ళ హార్డ్ వర్కే ఈ రోజు వేల మంది, లక్షల మంది విద్యార్థుల్ని డాక్టర్లు గాను, ఇంజనీర్లు గాను ఒక గొప్ప స్థాయిలోకి తీసుకురావడం, అలాగే వేల మంది ఎంప్లాయీస్ కి వాళ్ళకి జీవనాధారం కల్పించడం జరిగింది. కాబట్టి మరొకసారి మేడంకి బర్త్డే విషెస్ తెలుపుకుంటూ, మేడం నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు డాక్టర్ ఝాన్సీ లక్ష్మీబాయి మేడం గారి, శ్రీ చైతన్య విద్యా సంస్థల చైర్మన్ మేడం గారి బర్త్డే సందర్భంగా శ్రీ చైతన్య విద్యా సంస్థలు అలాగే నోవా బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో ఈ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపు ఈ శ్రీ చైతన్య స్కూల్ ధనలక్ష్మీపురం ఆ, శాఖ యందు ఈ రోజు నిర్వహించుకోవడం జరుగుతుంది. శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో మేడం గారి పాత్ర, మేడం గారి ప్రస్థానం ప్రతి ఒక్క ఎంప్లాయీకి, ప్రతి ఒక్కరికి ప్రముఖంగా తెలుసు. ఎందుకంటే ఈ ఇన్స్టిట్యూషన్ సాధించిన ప్రతి విజయంలో మేడం గా మేడం గారి పాత్ర అనేది మరుపురానిది. ఆ పాత్ర పోషించి ఈ రోజు వరకు కూడా ఇంత ఏజ్ లో కూడా డెడికేటెడ్ గా ఈ ఇన్స్టిట్యూషన్ కోసం కష్టపడుతూ ఉంటుంది. ఆమె దగ్గర నుంచి మేము కూడా చాలా విషయాలు నేర్చుకొని ఈ ఇన్స్టిట్యూషన్ ని డెవలప్ చేసే విధానంలో మమ్మల్ని కూడా ఒక పాత్రధారులుగా చేసిన ముఖ్యంగా యాజమాన్యానికి, శ్రీ చైతన్య యాజమాన్యానికి ధన్యవాదాలు. అట్లాగే ఇంత మంచి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేయడానికి మా వెనకుండి నడిపించే మా డైరెక్టర్స్ నాగేంద్ర గారు, సుష్మా గారు, సేమా గారు, శ్రీధర్ గారి తరపున, అలాగే ఇంత మంచి కార్యక్రమాన్ని కవర్ చేయడానికి వచ్చిన మీడియా మిత్రులకి మరీ ముఖ్యంగా పేరు పేరున అందరు మీడియా మిత్రులకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క మా ఎంప్లాయీ, మా టీచర్స్ వాలంటరీగా వచ్చి ఇంతమంది, ఇంత హ్యూజ్ మెంబర్స్ రావటం అనేది మా శ్రీ చైతన్య విద్యా సంస్థల పట్ల మా ఎంప్లాయీ కొండ ఎంప్లాయీస్ కొండ కమిట్మెంట్ అండి. ఇంత మంచి కార్యక్రమాన్ని కవర్ చేయడానికి వచ్చిన మీడియా మిత్రులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you one and all.
డాక్టర్ ఝాన్సీ లక్ష్మీబాయి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు నోవా బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో శ్రీ చైతన్య విద్యా సంస్థలు నెల్లూరు జిల్లా ముప్పై శాఖల ఆధ్వర్యంలో అనేక మంది వాలంటరీగా రక్తాన్ని డొనేట్ చేయడానికి వచ్చారు. సో ఈ సందర్భంగా అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన పోకల రవి గారికి, అదేవిధంగా మా స్టాఫ్ అందరికి కూడా చాలా చాలా ధన్యవాదాలు, అభినందనలు. సో ఇటువంటి మంచి కార్యక్రమాలు నోవా బ్లడ్ బ్యాంక్ గారి ఆధ్వర్యంలో శ్రీ చైతన్య విద్యా సంస్థలు ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తుంది. ప్రజలకి అందరి అంటే ఇది ఎంత మంచి కార్యక్రమం అంటే, ఇందాక డాక్టర్ గారు చెప్పారు, ఒకరు ఇచ్చే బ్లడ్ ఏడు మందికి ఏడు మంది ప్రాణాలు నిలబెడుతుంది. ఇంత మంచి కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఝాన్సీ లక్ష్మీబాయి గారి జన్మదిన సందర్భంగా మన అందరము చాలా అంకిత భావంతో లాయల్గా ఆర్గనైజేషన్కి, ఈ ఆర్గనైజేషన్ని ఇంకా ముందు ముందుకు తీసుకెళ్తామని చెప్పి మా అందరి స్టాఫ్ తరఫున మేము, శ్రీకాంత్ గారు, నేను, శ్రీరామ్ గారు ఈ జిల్లాలో మరిన్ని మంచి కార్యక్రమాలు చేసి అందరి అందరి ప్రో- ప్రోత్సాహంతో ఇంకా ఈ ఈ వ్యవస్థని, ఈ సంస్థని మేము ముందుకు తీసుకెళ్ళి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
శ్రీ చైతన్య విద్యా సంస్థల చైర్పర్సన్ ఝాన్సీ లక్ష్మీబాయి మేడం గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఇక్కడికి విచ్చేసిన వివిధ బ్రాంచ్ల principals, teaching and non teaching staff అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మేడం గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం నవంబర్ సిక్స్త్ న వాలంటరీగా శ్రీ చైతన్య విద్యా సంస్థలో పనిచేసే స్టాఫ్ అందరూ కూడా బ్లడ్ డొనేట్ చేయడం జరుగుతుంది. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది నెల్లూరులోని నోవా బ్లడ్ బ్యాంకు భాస్కర్ నాయుడు గారి ఆధ్వర్యంలో నిర్వహించడం చాలా ఆనందనీయం. అదేవిధంగా ఈ బ్లడ్ బ్యాంక్ సక్సెస్ కావడానికి శ్రీ చైతన్య విద్యా సంస్థలో ఉండే staff, teaching and non teaching staff ప్రతి సంవత్సరం కూడా నవంబర్ సిక్స్త్న బ్లడ్ డొనేట్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ.